RRR సినిమాతో ఏకంగా హాలీవుడ్ దర్శకులు కూడా తెలుగు సినిమా గురించి మాట్లాడుకునేలా చేశారు మన రాజమౌళి. జక్కన్న సినిమాలకు విపరీతమైన క్రేజ్ ఉంటుంది. బాహుబలి 1, బాహుబలి 2, RRR వంటి గొప్ప చిత్రాలను రూపొందించాడు రాజమౌళి. ఆయన సినిమాల కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రాజమౌళి తదుపరి ప్రాజెక్టు సూపర్ స్టార్ మహేష్ బాబుతో అని తెలిసిందే. రాజమౌళి మహేష్ బాబు కలిసి సినిమా చేయడం ఇదే తొలిసారి. దాంతో ఈ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ప్రస్తుతం ఈ చిత్రానికి SSMB 29 అనే వర్కింగ్ టైటిల్ను ఖరారు చేశారు. ఈ సినిమాకు సంబంధించి అప్డేట్ ఒకటి ఇప్పుడు ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. సీనియర్ నటుడు నాజర్ మహేష్ బాబుకు అలాగే SSMB 29 నటీనటులకు డైలాగ్స్లో నైపుణ్యాలను నేర్పించబోతున్నాడు. డైలాగ్స్లో నైపుణ్యాలు నేర్పించడానికి వర్క్షాప్లు కూడా నిర్వహిస్తున్నారు. దీని ద్వారా సినిమాలో నటీనటులకు డైలాగ్ డెలివరీ మరింత మెరుగయ్యేలా చేస్తున్నారు జక్కన్న. నాజర్ మహేష్ బాబు కలిసి నటించడం ఇదే మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా వీరిద్దరు కలిసి చాలా సినిమాల్లో నటించారు. అతడు, పోకిరి, దూకుడు, ఆగడు, వన్ నేనొక్కడినే వంటి చిత్రాల్లో మహేష్ నాజర్ కలిసి నటించారు. ఆగస్టు 9న మహేష్ బాబు పుట్టినరోజు. ఆ రోజున ఎస్ఎస్ రాజమౌళి ఈ చిత్రంలో నుంచి మహేష్ బాబుకు సంబంధించిన ఒక ప్రత్యేక కాన్సెప్ట్ వీడియోను విడుదల చేస్తారని అంటున్నారు. అయితే ఈ విషయంపై ఎలాంటి అధికారిక ప్రకటన అనేది ఇంకా రాలేదు. మహేష్ బాబు చివరిసారిగా గుంటూరు కారంతో ప్రేక్షకులను పలకరించాడు. ఈ సినిమాలో ఆయనతో పాటు శ్రీలీల, రమ్యకృష్ణ, జగపతి బాబు నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. 150 కోట్లతో రూపొందిన ఈ చిత్రం సుమారు 180 కోట్ల బిజినెస్ చేసి పర్లేదు అనిపించుకుంది. ఇప్పుడు ఇక రాజమౌళి సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉంటుందని తెలుస్తుంది. ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నాడు. ఈ సినిమా కోసం